srikara subhakara pranava స్వరూప లక్ష్మీ నరసింహ. పదినాలుగు లోకముల మొక్కదమయ్యా బాల నరసింహ. srikara subhakara pranava స్వరూప లక్ష్మీ నరసింహ.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
పదినాలుగు లోకముల మొక్కెదమయ్యా బాల నరసింహ.
నాలుగు లోకములన్నీ మొక్కే బాల నరసింహ నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. పదునాలుగు లోకములన్నీ మొక్కే బాల నరసింహ. ఆ గుణాశయముల శ్రీగిరిపై సతముల రక్షణ యాదగిరి.
అగ్గిపెట్టి ఎవరి దగ్గర ఉంటే ఇవ్వండి. అగ్గిపెట్టి అగ్గిపెట్టి పార్టీ వాళ్ళు
పేరు కొలువైన దేవుడు యాదగిరి.
తీసుకోవాలి.
వెలుముల తనయా ఉద్భ జ్వాలా నరసింహుడు.
కడ్డీలు వెలిగించు, ఆ దీపం వెలిగించము.
ఆ భక్త ఇష్టములన్నీ చేయు లక్ష్మీ నరసింహుడు. అది కాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. ఆ శుభయోగ నరసింహుడు. నమో నమః నమో నమః. నమస్కరించము నాలుగు దిక్కులు నమస్కరించము భక్తులు దిక్కులు. లోకముందా చూడ తల్లి ఆ దివ్య సుదర్శన చక్రము మంత్రాలు శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
పదినాలుగు లోకముల మొక్కతమయ్యా బాల నరసింహ.
నాలుగు లోకములన్నీ బాల నరసింహ.
అదేవిధంగా ధ్వజం వైపు ఎవరన్నా కాలు మళ్ళిచ్చుంటే పద్మాసేసి కూర్చోండి. గర్భవతులు ఎవరన్నా ఉంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు దూరంగా వెళ్ళాల్సిందిగా తెలియజేస్తున్నాను. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరన్నా ఉంటే గర్భవతులు వాళ్ళు దూరంగా వెళ్ళాల్సిందిగా ముందుగా తెలియజేస్తున్నాం. ఓకే, కర్పూరం వెలిగించండి. టెంకాయ కొట్టు ఒకటి, అగ్గిపెట్టి చేతులు పట్టుకోవాలి, అందరు చేతులు పట్టుకొని
చేతులు పట్టుకోండి అమ్మా, చేతులు పట్టుకోండి.
టెంకాయ కొట్టానండి, ఒక టెంకాయ కొట్టు. జై గోపికా రమణ గోవింద.
గోవింద
ఓం ఓం మహా గణాది పతియన నమో శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వామిల వారికి
ఉదయేన నమో శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి జై.
జై. రాధా మాధవాయన నమో
రాధా మాధవాయన నమో శ్రీ రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
శ్రీ రుక్మిణి పాండురంగ ప్రసన్నం. ఈ మహోత్సవం ఎట్లా వీడాచుకుందువో ఎల్ల భారము నీదే కదా ఇందిరేశ.
ఈ మహోత్సవం ఎట్లా వీడాచుకుందువు ఎల్ల భారము నీదే కదా ఇందిరేశ.
ఈ కీర్తి ఘన కీర్తి నీకే కదా సద్మూర్తి సద్మూర్తి శ్రీమద్ భక్త వైకుంఠమున నూట ఎనిమిది దివ్య క్షేత్రములకెల్లా ఏటి అయినా పండరీపురమునందు ప్రకాశించు
ఈ కీర్తి ఘనకీర్తి నీకే కదా షణ్మూర్తి సద్మూర్తి శ్రీమద్ భక్త వైకుంఠమున నూట ఎనిమిది దివ్య క్షేత్రములకెల్లా ఏటి అయినా పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమమునకు తలపెట్టేరి కాపాడి కడతీర్చము.
దివ్య వార్ల కృపతో ఈ బాలభక్తులు ఈ గ్రామ పెద్దలు ఈ కార్యక్రమముకు తలపెట్టిరి కాపాడి కడతీర్చుము. నమో పుండరీక వరద గోవింద హరివిఠల్.
నమో పుండరీక వరద గోవింద హరివిఠల్.
జై గోపికా రమణ గోవింద.
గోవింద.
శ్రీమన్ పండరీ రంగ కారుణ్య రంగ జై జై రంగ విఠోపరంగ విఠాల రంగ కర్ణుంజయ రంగ కస్తూరి రంగ గురుకుంభన కర్పంజయవ నమో నమస్తే నమః. రామకృష్ణ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ
ఏమా ఏమంత తొందర? రామకృష్ణ గోవింద నారాయణ
రామకృష్ణ గోవింద నారాయణ
కృష్ణ రామ గోవింద నారాయణ
కృష్ణ రామ గోవింద నారాయణ
రామకృష్ణ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ.
ఆపద బాంధవ గోవింద నారాయణ,
ఆపద బంధవ గోవింద నారాయణ.
అనాథ రక్షక గోవింద నారాయణ.
అనాథ రక్షక గోవింద నారాయణ.
ఒక్కసారి అందరూ ఒక్కసారి అనాథ రక్షక గోవింద నారాయణ,
అనాథ రక్షక గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ,
రామకృష్ణ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ,
రామకృష్ణ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ.
కృష్ణ రామ గోవింద నారాయణ,
కృష్ణ రామ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ.
మమ వేగ బ్రహ్మమయ నరసింహావీర,
మమ వేగ బ్రహ్మయ్య నరసింహ.
నరసింహావీర నరసింహావీర
నరసింహ నరసింహ
నరసింహావీర నరసింహావీర
నరసింహ
నరసింహావీర నరసింహావీర.
నరసింహ నరసింహ.
ఓ తల్లి తండ్రి వినివే తదా దైవము నీవే,
తల్లిదండ్రి వినివే సదా దైవమునివే,
తదా దైవము నీవే.
సదా దైవమునివే.
ఇకనైనా బ్రోవరమా నరసింహావీర, ఇకనైనా బ్రోవరమా నరసింహావీర, నరసింహావీర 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 నరసింహావీర.
నరసింహావెరా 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 నరసింహావెరా. మాయావలాజకి మతాను వారుణము భక్తులను బ్రోవరవా నరసింహావెరా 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 నరసింహావెరా. ఒకార నారసింహ వికార నారసింహ ఒకార నారసింహ వికార నారసింహ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వికార నారసింహ భక్తులను బ్రోవరవా నరసింహావెరా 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 నరసింహావెరా.
ఓమ్రి ఓమ్రి వెంకటాద్రి మంగళగిరి శేషాద్రి ఉల్కసము ఓమ్రి హల్లెలూయా ఓంకార ఓంకార ఓమ్రి వెంకటాద్రి మంగళగిరి శేషాద్రి ఓంకార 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 ఓమ్రి ఓమ్రి మంగళగిరి శేషాద్రి ఉక్కుసము ఓమ్రి ఓమ్రి ఓంకార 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 ఓమ్రి వెంకటాద్రి మంగళగిరి ఓంకార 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 ఓమ్రి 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 వెంకటాద్రి మంగళగిరి శేషాద్రి ఉక్కుసము ఓమ్రి హరి గోవింద రమణ గోవింద. ఇప్పుడు పసుపు నీళ్ళు చల్లి.